హలో అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వెళ్ళారు కోర్టులో అటెండ్ అవ్వడానికి. పదహైదేళ్ల నుంచి జరుగుతున్నాయి అనుకుంటా ఈ కేసులు. ఆరేళ్ల తర్వాత హైదరాబాద్కు వెళ్ళారు, కోర్టులో హాజరయ్యారు. నాకు తెలిసి ఒకటిన్నర రెండు నిమిషాలు అక్కడ ఉన్నారు. తర్వాత బయటకు వచ్చారు. పదకొండున్నర నుంచి పన్నెండున్నర మధ్యలో నేను అటెండ్ అవుతానని చెప్పారు. అంటే వీళ్ళే కోర్టుకు టైమింగ్స్ ఇస్తున్నారా, ఇతని ప్రకారమే కోర్టులు నడుస్తున్నాయా, తాడేపల్లిలోనే కోర్టులు పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఇష్టారీతిన మాట్లాడారండి. ఇప్పుడు ఎవరైనా కానీ వాళ్ళకు ఇంటిమేషన్ ఇస్తారు, మీ కేసు ఈ టైంలో హీరింగ్కి వస్తుందో లేకపోతే ఈ టైంలో మీరు అటెండ్ అవ్వండి అని చెప్పేసి ఒక గంట స్లాట్ ఇస్తారనుకుంటా కోర్టు వాళ్ళు, నాకు తెలిసి. ఆ టైంలో పిలిచారనుకోండి, కోర్టులు బాగా ఫంక్షన్ చేస్తున్నాయనే కదండి. ఇప్పుడు కోర్టులు నీకు పదకొండున్నర నుంచి పన్నెండున్నర మధ్యలో మిమ్మల్ని పిలుస్తామన్నప్పుడు మనం కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఒక లెటర్ రిలీజ్ చేసి ఈ టైం మధ్యలో నన్ను రమ్మన్నారు, ఆ టైం మధ్యలో నేను కోర్టుకు వస్తాను, వచ్చేసి తర్వాత లోటస్ పాండ్లో మా ఇంటికి వెళ్తాను, మా అమ్మగారితో మాట్లాడతాను అని చెప్పేసి అది మ్యాండేటరీ అండి. ఒక మాజీ ముఖ్యమంత్రి షెడ్యూల్ రిలీజ్ చేయాలి, ఎందుకంటే పోలీస్ వ్యవస్థకి మనం ముందుగా ఇంటిమేషన్ ఇవ్వాలి. సో అలా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి కూడా నానా యాగి చేస్తూ కోర్టు ఆయన సొంతమా, పదకొండున్నరకు వచ్చి పన్నెండున్నరకు వెళ్ళిపోతా అన్నాడు, ఆయన ఇష్టమా, ఆయన డిసైడ్ చేస్తాడని మాట్లాడారు. ఒరే నాయన, ఇప్పుడు నేను ఒక డాక్టర్నండి. ఇక్కడ యూకేలో కానీ యూఎస్లో కానీ అన్నీ కూడా అపాయింట్మెంట్ బేస్డ్ సిస్టమే ఉంటుంది. ఇప్పుడు ఏ ప్రాక్టీస్ అయినా కానీ, ఈవెన్ జీపీ అయినా లేకపోతే డెంటిస్ట్ అయినా వెట్ అయినా ఎవరైనా కానీ ఒక టైం స్లాట్ ఇస్తారు. ఇప్పుడు రోజుకు నేను ఒక ముప్పై మందికి అపాయింట్మెంట్లు ఇస్తాను. మధ్యాహ్నం మూడు గంటలకి నువ్వురా నీకు ట్రీట్మెంట్ చేస్తా అంటే ఆ పేషెంట్ రెండు యాభై ఐదుకో లేకపోతే ఒక రెండు మూడు నిమిషాలు అటు ఇటుగా వస్తాడు, టైంకి వస్తాడు. మేము కూడా అదే టైంకి అతన్ని చూడడానికి మేము ప్లాన్ చేసుకుంటాం, because we got used to the system. Like నాకు అర్థమవుతుంది, ఒక రూట్ కెనాల్ చేయాలంటే నాకు ఎంత టైం పడుతుంది, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్. నేను హాఫ్ అన్ అవర్ స్లాట్ పెట్టుకుంటాను. ఒక ఫిల్లింగ్ చేయాలంటే ట్వంటీ మినిట్స్, ఒక ఇంప్లాంట్ చేయాలంటే one hour, one and half hour. ఇట్లా మేము టైం స్లాట్ పెట్టుకొని ఆ టైంలోనే వాళ్ళని రమ్మంటాం. ఉదయం తొమ్మిది గంటలకు వచ్చిన వాడు అపాయింట్మెంట్ మధ్యాహ్నం మూడు గంటలకైతే నేను మూడు గంటల వరకు చూడలేను, because నాకు వరుసగా పేషెంట్లు ఉంటారు, అపాయింట్మెంట్స్ ఉంటుంది. సో అతను వాళ్ళ ఆఫీస్లో ఏదైనా ఒక టూ త్రీ అవర్స్ పర్మిషన్ తీసుకోవాలనుకోండి, ఏమని చెప్తారండి? వాళ్ళ ఆఫీస్లో ఏమని చెప్తాడు? నాకు డెంటిస్ట్ అపాయింట్మెంట్ ఉంది త్రీ ఓ క్లాక్కి, సో ఇక్కడ ఆఫీస్ నుంచి డెంటల్ ప్రాక్టీస్కి వెళ్ళడానికి నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది, సో అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఎంతో ట్రీట్మెంట్ ఉంటుంది, మళ్ళీ రావడానికి ఒక forty five minutes, so please give me permission from two till half four లేకపోతే two till five o'clock అని చెప్పేసి పర్మిషన్ పెట్టుకుంటారు.
అదే విషయాన్ని వాళ్ళ మేనేజర్కో వాళ్ళ బాస్కో చెప్తారు. వాళ్ళు కూడా ఓకే, నీ హెల్త్ ఇష్యూ కదా, నీకు ఈ టైంలో నీకు ఛాన్స్ ఇస్తున్నాను, నువ్వు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుని రా అని చెప్తారు. నాకు మధ్యాహ్నం మూడు గంటలకు అపాయింట్మెంట్ ఉంది, నేను ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తాను, పన్నెండు గంటలకు వస్తాను అంటే వాళ్ళు ఏమంటారండి? మేనేజర్ కానీ లేకపోతే వాళ్ళ బాస్ కానీ, మధ్యాహ్నం మూడు గంటలకు అపాయింట్మెంట్ అయితే ఉదయం తొమ్మిది గంటలకు ఏం చేస్తాం? సేమ్ థింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి కోర్టు చెప్పింటుంది, ఈ టైంలో నువ్వు రావాలి అని చెప్పేసి, ఆ టైంలో వస్తా అని చెప్పాను. అది కూడా పెద్ద సమస్య అండి. అది కూడా ఒక అంతర్జాతీయ సమస్యనా? జగన్మోహన్ రెడ్డి గారే టైం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారే డిసైడ్ చేసుకున్నారు ఏ టైంలో వచ్చి ఏ టైంలో అలా చూసి వెళ్ళాలి అని చెప్పేసి ఒక పెద్ద డిబేట్ నడిపారు దాని గురించి. ఇంకొక అడుగు ముందుకేస్తూ ఈ తెలుగుదేశం పచ్చ కుక్కలు ఏం చేశారంటే, నేను స్క్రీన్ షాట్లు కూడా తీసుకున్నాను, రికార్డింగ్ కూడా చేసి పెట్టానండి, మా లీగల్ టీం కూడా పంపించాను. ఎవడో ఒకడు రాశాడు, మన ప్రకాశం అంట, రోడ్డు మీద చేతులెత్తి బిల్డప్ ఇచ్చుకుంటూ ర్యాలీలు చేస్తాడు, రోడ్డు మీద చేతులు ఎత్తి బిల్డప్ ఇచ్చుకుంటూ ర్యాలీలు చేస్తాడు, కోర్టు లోపలేమో చేతులు పిసుక్కుంటూ బిక్కు బిక్కుమంటూ భయంతో యాక్టింగ్ చేస్తాడు, నటరాజ్ కమల్ హాసన్ వైఎస్ జగన్ అని పెట్టాడు. ఎవరో కోర్టులో దొంగగా వీడియో తీసి ఆ వీడియోని సర్క్యులేట్ చేస్తున్నారండి. ఇది న్యాయ వ్యవస్థను అపహాస్యం చేసినట్లే. అసలు కోర్టులో వాదోపవాదనలు వింటుంటే వాటిని బయటకెట్లా రిలీజ్ చేస్తారండి? తెలుగుదేశం వాళ్ళు రిలీజ్ చేశారు. వాడు క్లియర్గా తెలుగుదేశం అభిమాని, వాడికి పదిహేడు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. Social media influencer, political lifestyle, tourism, sharing insights and trends అని చెప్పేసి ఉదయం లేస్తే చంద్రబాబు గురించి పొగుడుతూ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ పెడతారు. చాలామంది వాళ్ళు సర్క్యులేట్ చేసుకున్నారు. నేను డిలీట్ చేస్తారని చెప్పేసి స్క్రీన్ షాట్ కూడా తీసుకున్నాను. నేను ఖచ్చితంగా మా లీగల్ టీంకి ఆల్రెడీ పంపించాను, వాళ్ళు they are looking into it. Jaganmohan Reddy గారు జడ్జి ముందర నిల్చున్న వీడియోను వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారండి. అంటే జడ్జి ముందర చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు కాలు మీద కాలు వేసుకుని, అరే జడ్జ్ కాఫీ దేరా బై, అరే సాలే టీ తీసుకురారా సాలేగా అని చెప్పి జడ్జిని అడిగాడా చంద్రబాబు? జడ్జిని అడిగారా? ఎవరైనా కానీ కోర్టుకు గౌరవం ఇస్తాం, ఎవరైనా కానివ్వండి, any law abiding citizen should respect the protocol. ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు అలాగే నిల్చుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు నిల్చున్న దాన్ని కూడా వీడియోలు లీక్ చేసి కామెడీలు చేస్తున్నారు, కాంట్రవర్సీ చేస్తున్నారండి. ఇంకా ఎంతకు బరి తెగించారు చూడండి. అంటే వ్యక్తిత్వ హననం అండి. బిక్కు బిక్కుమంటూ నిల్చున్నాడంట జగన్మోహన్ రెడ్డి గారు. ఒకరేమో అసలు నువ్వెట్లా టైం ఇస్తావని చెప్పేసి రచ్చ చేస్తారు, ఒకరేమో లీక్ చేస్తూ వీడియోలు లీక్ చేస్తూ బిక్కు బిక్కుమంటూ నిల్చున్నాడని చేస్తారు. దాని మీద మీమ్స్ ట్రోల్స్ క్రియేట్ చేస్తారు, దాని మీద డిబేట్లు పెడతారు, దాని మీద చర్చ పెడతారు. వీటి వల్ల రాష్ట్ర ప్రజలకు ఏం ఉపయోగం అండి? నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
అంటే ఇది వ్యక్తిత్వ హననం కాదా? క్యారెక్టర్ అసాసినేషన్ కాదా? ఒక మాజీ ముఖ్యమంత్రి పరువును బజారుకీడ్చడం కాదండి? అసలు కోర్టు లోపల అలా దొంగగా వీడియోలు తీయడం నేరం, కానీ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. చేసి వాటిని సర్క్యులేట్ చేసి మళ్ళీ కామెంట్ చేసి సునకానందం పొందుతున్నారు. అంటే ఇదంతా ఎర్రబుక్కు రాజ్యాంగం కాదండి. మన రాజ్యాంగం ప్రకారం కోర్టులో జరిగిన వాటిని ఇలా వీడియోలు తీసి సర్క్యులేట్ చేయడం తప్పు. కానీ ఎర్రబుక్కు రాజ్యాంగంలో వాటికి తావు ఉంది. ప్లస్ తెలుగుదేశం వాళ్ళే వాటిని సర్క్యులేట్ చేస్తున్నారు. సర్క్యులేట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని అవమానిస్తున్నారు. ఒకసారి రాష్ట్ర ప్రజల్ని ఆలోచించమని అడుగుతున్నాను. వీటిని తీవ్రంగా ఖండించాలండి మనం అందరం కూడా. వీళ్ళ పిచ్చి పరాకాష్ఠకు చేరుతుంది. అంటే ఇంకా మా నియంతృత్వ పోకడల్లో మేము ఏమైనా చేస్తాము అని చెప్పేసి విపరీత పోకడలకు పోతున్నారండి. విపరీత పోకడలకి. జగన్మోహన్ రెడ్డి గారు నిల్చోవడం తప్పు, జగన్మోహన్ రెడ్డి గారు కూర్చోవడం తప్పు, జగన్మోహన్ రెడ్డి గారు కదలడం తప్పు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణం చేయడం తప్పు, జగన్మోహన్ రెడ్డి గారు జడ్జి ముందు ఇంకా వీళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారండి, ఎలా నిల్చోవాలో వీళ్ళు చెప్తారంట. నేను మళ్ళీ అడుగుతున్నా, చంద్రబాబు ఇంతకుముందు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయ్యి కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు కాలు మీద కాలు వేసుకొని, అరే సాలే జడ్జిగా టీ తీసుకురారా అబ్బాయి, అరే సాలే కూల్ డ్రింక్ తీసుకురారా, అరే గని గను బూతులు మాట్లాడినారా జడ్జిని? వారు కూడా మర్యాదగానే నిలబడి ఉంటారు, లేకపోతే కూర్చొని ఉంటారు. అక్కడ కోర్టులో judge is the supreme, judge పెద్ద, జడ్జి ముందు అందరూ ప్రతి ఒక్కరూ సామాన్యులే, ఎలా నిల్చోవాలో అలా నిల్చుంటారు. ఇంకా దానికి కూడా వక్రభాష్యం చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారిని తూలనాడుతూ అదేదో జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద నేరం చేసినట్టు ట్రోల్స్ చేస్తున్నారంటే ఒక్కసారి వాళ్ళ బుర్రలో ఎంతటి పైశాచికత్వం దాగుందో ఒక్కసారి ఆలోచన చేయమని నేను రాష్ట్ర ప్రజలను అడుగుతున్నాను. మేము లీగల్గా ఫైట్ చేయొచ్చు, ఈరోజు వాళ్ళకి ఏం కాకపోవచ్చు, ఏం కాకపోవచ్చు, ఎక్కడో ఉన్న లోపాలని వాళ్ళు వాడుకోవచ్చు, అధికారం ఉంది కదా అని చెప్పేసి మ్యానిపులేషన్స్ చేసుకోవచ్చు. అధికారం శాశ్వతం కాదు, ఏ ప్రభుత్వానిదైనా అధికారం శాశ్వతం కాదు. ఆ ట్విట్టర్ అకౌంట్ ఎవరిదో తెలుసుకోవడం పెద్ద కష్టం కాదు. మేము నేనైతే ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను అండి, అది పెద్ద కష్టం కాదు. ఇప్పుడు మాలపాటి భాస్కర్ రెడ్డి నాలుగేళ్ల క్రితం ఏవో బూతులు మాట్లాడాడని తీసుకొచ్చి అతని క్యారెక్టర్ అసాసినేషన్ చేసి చీల్చి చెండాడుతున్నారు కదా, నువ్వు నేర్పిన విద్యే నీరజాక్షి. నేను కూడా రికార్డింగ్ చేసి పెట్టుకున్నాను అండి. నాలుగేళ్ల తర్వాత కూడా ఆ స్క్రీన్ షాట్ నేను ప్లే చేస్తాను. మా వాళ్ళు చాలామంది రికార్డింగ్ చేసి పెట్టుకున్నారు ఆ screen shot. Will wait and see, will wait and see. మనం లీగల్గానే పోరాడతాము. లీగల్గా ఏమీ కాకపోయినా ఖచ్చితంగా అధికారం ఎల్లవేళలా శాశ్వతం కాదు, టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు ఎవడు ఆ పోస్టులు పెడుతున్నాడు, ఎవడు లీక్ చేశాడు, కోర్టులో ఎవడు వీడియోలు తీశాడు, అన్నీ కూడా దొరకబట్టడం పెద్ద కథ ఏం కాదండి. ఆల్రెడీ మా టీం ఆ పనిలోనే ఉంది, వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. Will wait and see, ఏం జరుగుతుందో కూడా వేచి చూద్దాం మనం కూడా.